పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీ గెలుపుకి ప్రతి ఒక్కరు కృషి చేయాలని మాదిగ హక్కుల దండోర రాష్ట్ర అధ్యక్షుడు రేగుంట సునీల్ మాదిగ పిలుపునిచ్చారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సునీల్ మాట్లాడుతూ వంద రోజుల్లో వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చిన బీజేపీ పార్టీ హామీని విస్మరించిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ విషయంలో స్పష్టమైన హామీ ఇచ్చినందుకు ఆ పార్టీకి మద్దతు తెలుపనున్నట్లు ప్రకటించారు.
ప్రెస్ క్లబ్లో జరుగుతున్నటువంటి మీడియా సమావేశానికి హాజరైనటువంటి పాత్రికేయ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక సామాజిక ఉద్యమ నమస్కారాలు. నేను రేగుంట సునీల్ మాదిగ, మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షునిగా మీ ముందు మాట్లాడుతున్నాను. ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగల ఓట్లే కీలకంగా మారబోతా ఉన్నాయి. మాదిగ జాతి ఓటు వర్గీకరణ చేయకుండా మోసం చేసిన బీజేపీని ఓడించేందుకు మాదిగల పట్ల తమ చిత్తశుద్ధిని ప్రదర్శించి భవిష్యత్తులో న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు మాదిగ ఓటు కీలకంగా మారి కాంగ్రెస్ పార్టీని గెలిపించబోతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. మూడు లక్షల పైగా ఉన్నటువంటి దళిత ఓటర్లలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మాదిగ ఓటర్లందరూ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడానికి రెండు బలమైన కారణాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అందులో ఒకటి, బీజేపీ పార్టీ రెండు వేల పద్నాలుగు కంటే ముందు తాము అధికారంలోకి వస్తే వంద రోజులనే వర్గీకరణ చేస్తానని మాటిచ్చింది. అధికారంలోకి వచ్చింది, వంద రోజులు దాటిపోయినాయి, కానీ వర్గీకరణ చేయలేదు. తర్వాత రెండు వేల పదిహేడులో అప్పటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు మాదిగల సభకొచ్చి వర్గీకరణ చేసే బాధ్యత తనదేనని వేలాది మంది ముందు మాట ఇచ్చి వెళ్ళారు. ఆ మాట మాటగానే మిగిలిపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి, పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఆ తర్వాత కాలంలో కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మాట ఇచ్చారు, మాట మాటగానే మిగిలిపోయింది. పార్లమెంట్ సమావేశాలలో బిల్లు రాలేదు. ఆ తర్వాత ముగ్గురు కేంద్ర మంత్రులు వచ్చి మాట ఇచ్చారు, ఆ మాట కూడా మాటగానే మిగిలిపోయింది, కానీ వర్గీకరణ బిల్లు రాలేదు. మొన్న అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు హైదరాబాద్లో మాదిగల సభకు హాజరై వర్గీకరణ చేసే బాధ్యత నాదే, మాదిగ జాతికి నేను పెద్దన్నగా ఉంటా అని చెప్పి మాట ఇచ్చారు. నమ్మి మాదిగ జాతి ఓట్లేస్తే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, తర్వాత పార్లమెంట్ సమావేశాలు రెండుసార్లు జరిగినాయి. పార్లమెంట్ సమావేశాలలో వర్గీకరణ బిల్లు రాలేదు. అంటే సుష్మా స్వరాజ్ గారి నుంచి మొదలుకొంటే, వెంకయ్య నాయుడు గారి కాడి నుంచి మొదలుకొంటే, కిషన్ రెడ్డి గారి కాడి నుంచి మొదలుకొంటే, అమిత్ షా గారి కాడి నుంచి మొదలుకొంటే, మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వరకు మాటలు ఇచ్చారు తప్ప చేతలలో వర్గీకరణ చేయలేకపోయింది అనేటువంటి విషయం స్పష్టమైంది. కాబట్టి మళ్ళా ఓట్లు ఎట్లా అడుగుతారని చెప్పి మేము భాజపా నాయకులను ప్రశ్నిస్తున్నాం. నిజంగా మీరు వర్గీకరణ చేసి వర్గీకరణ బిల్లు పార్లమెంట్లో పెట్టి, ఇగో మీరు కర్ణాటక ఎన్నికల్లో మాకు సపోర్ట్ చేసిండ్రు, ఇగో తెలంగాణ ఎన్నికల్లో మాకు సపోర్ట్ చేసిండ్రు, ఇగో మేము పార్లమెంట్లో బిల్లు పెట్టినాం మాకు ఓటేయండి అని అడిగితే అప్పుడు బాగుంటుంది. కానీ ఎన్నిసార్లు మాటలు చెప్పుకుంటూ పోతారు? అంటే మాటలు వినాలే, ఓటేసే యంత్రాలుగానే ఉండాలా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, ఇగో వర్గీకరణ బీజేపీ చేయలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తాము కేంద్రంలోకి వస్తే వర్గీకరణ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. కాబట్టి దానికి తోడు మా జాతి బిడ్డలైనటువంటి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు, ప్రభుత్వ విప్పుగా ధర్మపురి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు, అట్లనే మా జాతిలో ఉన్నటువంటి మాదిగ పెద్దలందరూ కూడా మాదిగ జాతి ఈసారి కాంగ్రెస్ వెంట నడవాలని చెప్పేసి మాకు మాట ఇచ్చింది. కాబట్టి దానికి తోడు గౌరవ వివేక్ వెంకట